పి మధు సాయి సాయి ప్రేమను పొందటం ఎలా అనే అంశాన్ని ప్రజెంటేషన్ చేస్తారు.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి. నా చేతిలో ఏముంది ఒకసారి చెప్పండి, అందరు పలకండి, మీ నోటి గుండా వినాలని. సాయి సచ్చరిత్ర. ఒకసారి జై జై ధ్వానాలు చేయండి సాయి సచ్చరిత్రకి. శ్రీ సాయి సచ్చరిత్రకు, శ్రీ సాయి సచ్చరిత్రకు, శ్రీ సాయి సచ్చరిత్రకు. ఇంతటి మహాయజ్ఞానికి వేదిక అయిన ఈ షిరిడి పుణ్యభూమి, ఈ వేదికకి ఒకసారి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. సాయిరాం. ఎందుకంటే ఎంతో పుణ్యం చేసుకొని ఉంటుంది ఈ నేల. పుణ్యం చేసుకుంటేనే షిరిడి సాయినాథుని పాద స్పర్శకు నోచుకున్నది. భరద్వాజ మాస్టర్ గారు రాశారు, ఈ గడ్డి ఈ రాళ్ళు ఎంతో పుణ్యం చేసుకున్నాయి, బాబా పాద స్పర్శకు నోచుకున్నాయి అని రాశారు ఆయన. అటువంటి పుణ్యక్షేత్రంలో అల్పుడైన నాకు ఇంతటి మహాభాగ్యాన్ని ఇచ్చిన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, రాజాది రాజు, యోగి రాజు, పరబ్రహ్మ సచ్చిదానందుడు సద్గురు సాయినాథునికి శిరస్సు వంచి శతకోటి సాష్టాంగ దండ ప్రమాణాలు అర్పిస్తున్నాను. సాయిరాం. సాయినాథుడు నా వాక్కులో ఉండి ఆయన చెప్పమని ఆయన ప్రార్థిస్తూ, గురో వినతిమి కరీ హృదయ మందిరి యాబస సమస్త జగహే గురు స్వరూపచి టసో మానస కరో సతత సత్కృతి మతిహిది జగత్పావన సమర్థ గురు సాయినాథ పురవి మనోవాసన అని కాకడహారతిలో ఉంది. ప్రార్థిస్తూ బాబాని హృదయపూర్వకంగా మొదలు పెడుతున్నాను. మొదట చెప్పాలంటే ఎంతోమంది తరించారు. ఇది నాకు సబ్జెక్ట్ ఈరోజు ఇచ్చింది, సాయినాథుని ప్రేమను ఎలా పొందాలి, సాయినాథుని ప్రేమను ఎలా పొందాలి.
ఎలా పొందారు బాబా భక్తులంతా? ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా సచ్చరిత్ర పారాయణ చేసేవాళ్ళే, అందరికీ తెలుసు. కానీ అగ్ని అది ప్రజ్వరిల్లుతుంటేనే రాజేసుకోవాలి. అగ్ని రాజేసుకునే కార్యక్రమం ఇది, లేకపోతే బూడిద మిగలద్ది. రగిల్చుకోవడమే సత్సంగం. కాబట్టి ఒకసారి గుర్తు చేసుకుందాం అందరినీ. సమాధి మందిరంలో 56 మంది భక్తుల ఫోటోలు ఉన్నాయి. 56 మంది ఉన్నారు, లెక్కేసుకోండి ఫోటోలు పోయి మీరు. వారంతా సాయి సేవలో తరించారు. ఎలా తరించారంటే ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గం ద్వారా. నవవిధ భక్తులు బాబా చెప్పారు, 9 నాణ్యాలు దానం చేశారు సమాధి చెందబోయే ముందు. నవవిధ భక్తులు చెప్పారు 9. ఈ నవవిధ భక్తుల ద్వారా ఎంతోమంది భక్తులు తరించారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క మార్గం. మరి ఎవరెవరు తరించారంటే ముఖ్యమైన వాళ్ళు చెప్పుకుందాం. హేమాద్రి పంతు, దీక్షిత్, మహల్సాపతి, కపర్దే భార్య, బాయిజాబాయి, తాత్యా, శ్యామ, రాధాకృష్ణమాయి, మేఘశ్యాముడు, నానావళి, బాలాజీ నేవాస్కర్, భాగోజీ షిండే, నానాసాహెబ్ చందోర్కర్, బూటి, లక్ష్మీబాయి షిండే. ఈ పేర్లు చదివితేనే 20 నిమిషాలు సరిపోద్ది. కాబట్టి తదితరులంతా తరించారు. ఒక ఇద్దరు భక్తులు మాత్రం నేను చెప్పే సమయం ఉన్నది కాబట్టి ఒక ఇద్దరు భక్తులు చెప్పి నేను ముగిచ్చేస్తాను. ముఖ్యంగా హేమాద్రి పంతు, హేమాడ్ పంత్ అని బాబా ముద్దుగా పిలుచుకున్నాడు. హేమాడ్ పంతు, హేమాడ్ పంతు ఎంత ప్రేమను పొందాడు సాయి. ఈరోజు ఇంత పెద్ద అంతర్జాతీయ షిరిడి సాయి భక్త సమ్మేళనం ఏం తాగుతున్నాం ఇక్కడంతా మనమా? ఆయన ఏమన్నాడో కబీర్ చెప్పాడు ఇందాక, తాగరా శ్రీరామ నామామృతం అన్నారు. మనం ఏం తాగుతున్నాం ఇక్కడ? తాగరా సచ్చరితామృతం, సాయి సచ్చరితామృతం, అమృత పానం చేస్తున్నాం మనం. ఊరికే అన్నగత జీవులం కాబట్టి ఆహారం పెట్టారు. అసలైన ఆహారం అమృతం, సాయి సచ్చరిత్ర అమృతాన్ని పిండుతున్నారు ఒక్కొక్కరు. ఆ పానం చేస్తున్నాం ఇక్కడ, అమృత పానం. ఈ సాయి సచ్చరిత్ర ఎవరు అందించింది మనకి చెప్పాలి మీరు. మనం మాట్లాడుకుంటాం ఇక్కడంతా సాయి అక్కలు, సాయి చెల్లెళ్ళు, సాయి తమ్ముళ్ళు, సాయి అన్నలు, సాయి అమ్మలు, మనమంతా సాయి కుటుంబం. మాట్లాడుకుందాం కాసేపు మనం ఒక 10 నిమిషాలు. ఎవరిది రాసింది? హేమాడ్ పంతు. ఈరోజు ఈ సమ్మేళనానికి కారణం ఈ సాయి సచ్చరిత్ర. సాయి సచ్చరిత్రకు సాయినాథునికి భేదం లేదు. అటువంటి సాయి సచ్చరిత్ర రచించే భాగ్యం, ప్రేమను సాయినాథుడి దగ్గర పొందారు. అనుమతి, ఆశీర్వాదం, ప్రేమ పొందారు. ఈరోజు హేమాడ్ పంతు చిరస్మరణీయుడు. సాయిబాబా పేరు ఉన్నంత కాలం, ఈ సాయి సచ్చరిత్ర ఉన్నంత కాలం హేమాద్రి పంత్ చిరంజీవి. ఎంతటి ప్రేమను పొందాడు, ఎట్లా పొందాడు, ఎట్లా పొందాడా?
ఆయన ఒక్క మాట రాసుకున్నాడు, ఉద్యోగం కావాలని అడిగిచ్చాడు వేరే వాళ్ళ చేత. బాబా ఏం చెప్పాడంటే, ఏదో ఇస్తాలేరా ఉద్యోగం, వీడు నా సేవలోనే గడపాలా అని చెప్పాడు. తర్వాత ఆయనే రాసుకున్నాడు, ఉద్యోగం కొద్ది రోజులు మాత్రమే, నా జీవితం అంతయు సాయి సేవకు సమర్పించి తిని అని రాసుకున్నాడు ఆయన హేమాడ్ పంతు. మనం ఎప్పుడు సాయి మన జీవితాన్ని సమర్పించేదా? ఎప్పుడా? సమర్పించి చూడండి సాయి, సమర్పిస్తే అర్థమవుతుంది సాయి. అనుభవించి చెప్తున్నాం, గుండెల మీద చేసుకొని సమర్పించి చూడండి జీవితాల్ని, ఏమి జరుగుతుంది? సాయి ప్రేమామృత ధారలలో మనందరినీ తడిపేస్తాడు, అనుగ్రహ వర్షంలో ముంచెత్తుతాడు, మునిగిపోతాం సాయి, ఊపిరి ఒక్కోసారి ఉక్కిరి బిక్కిరి అయిపోతాం. ఆయన ప్రేమ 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 మయి, దయామయి. సాయి ప్రేమకు ఎల్లలు లేవు, హద్దులు లేవు. తల్లి ప్రేమ, ఇందా కర్లపూడి కృష్ణ గారు చెప్పారు తల్లి ప్రేమ గురించి. సాయి తల్లి ప్రేమ గురించి ఇప్పుడు చెప్పుకుందాం మనం. అటువంటి భాగ్యాన్ని పొందాడు హేమాడ్ పంతు. మహల్సాపతి నిన్న కూడా చెప్పారు, 3 రోజుల సమాధి, ఆయన మలమూత్రాలకు కూడా వెళ్లకుండా ఆ సేవ చేసింది. తర్వాత దీక్షిత్ సర్వశరణాగతి, తర్వాత బాయిజాబాయి అంత అన్నం పెట్టిన దానికి సాయి. తల్లులు ఎంతోమంది మహిళా తల్లులు ఉన్నారు సాయి ఇక్కడ. ఒళ్ళు అట్లే రోమాలు నిక్కబొడుచుకుంటాయి అసలు బాబా ప్రేమకి. ఎంత ప్రేమను పొందింది సాయి బాయిజాబాయి తాచా. బాయిజాబాయి అంత అన్నం పెట్టిన దానికి ఆ తల్లికి ఏమిచ్చాడు? వాళ్ళ బిడ్డ కోసం ప్రాణం ఇచ్చాడు సాయి. మన తల్లి, తండ్రి, గురువు, దైవం, మనందరి సర్వస్వం సాయి మాత, సాయి తల్లి, సాయి అమ్మ ద్వారకా మాయి ఇచ్చింది సాయి, ప్రాణాన్ని అర్పించింది సాయి. ఏమిచ్చి ఆయన రుణం తీర్చుకుంటాం సాయి? ఈ శరీరాన్ని మన కుటుంబాల కోసం అరగదీస్తున్నాం. ఆఖరాన జబ్బులు వస్తాయి, పిల్లలు చూస్తారో తెలీదు, చూస్తారో చూడరు. మన సాయి మాతకి సేవ చేస్తే కాకాసాహెబ్ దీక్షితుని తీసుకెళ్ళినట్టు విమానంలో తీసుకుపోతాడు సాయి మనల్ని. అది సాయి సేవకు ఫలితం. సాయి అమ్మ అంత కూడా మర్చిపోదు. ఒక పువ్వు అటు తెచ్చి కింద పడి ఉంటే ఆ పువ్వు తీసి ఆడ పెట్టినా కూడా అది కూడా మర్చిపోదు సాయి. మన బిడ్డలు ఏమిచ్చావు ఏమిచ్చావు అంటారు. అదే కదా కర్లపూడి కృష్ణ ఎంత ఇచ్చిపోయినా పురందరే. సచ్చరిత్రలో భక్తులు ఎంత నిన్నంతా చెప్పారు. నేను సాయి లీలామృతంలో భరద్వాజ మాస్టర్ గారు ఈరోజు సాయి తత్వాన్ని 2 తెలుగు రాష్ట్రాల్లో వ్యాపింపజేసిన మహనీయుడు. ఆయన రాసిన సాయి లీలామృతంలో పురందరే ఘట్టం అపూర్వ ప్రేమకు నిదర్శనం. అది ఎంత ప్రేమను పొందాడో పురందరే ఒక 10 నిమిషాల్లో చెప్పుకుందాం. సాయిరాం.
పురందరే పల్లకి షెడ్డు, పల్లకి ఉత్సవానికి ఈరోజు శిరిడీలో మొట్టమొదటి చావడి ఉత్సవం జరిగేదానికి కారణం పురందరేని ఎన్నుకున్నాడు బాబా. పురందరే ద్వారా మొట్టమొదటి పల్లకి ఉత్సవం జరిగింది శిరిడీలో. ఈరోజు ప్రపంచంలోని సాయి మందిరాలన్నింటిలో జరుగుతుంది. పురందరే ఒక పల్లకి వచ్చింది కొరియర్లో, పోస్ట్లోనూ దేంట్లోనూ. దాన్ని చెక్కపెట్టిలో పెట్టారు భద్రంగా. అది అసలు ఇప్పలా, 3 నెలలు అయింది ఇప్పలేదు. పురందరే వచ్చాడు ఒకసారి, బాబా ఈ పల్లకిలో నిన్ను కూర్చోబెట్టి ఊరేగిస్తాం నిన్ను చావడి ఉత్సవం అన్నాడు. ఆయన ఒప్పుకోలే, తిట్టాడు ఎట్టంటే అట్ట. ఈయన ఇంకా మొండోడు కదా, భక్తుడు మొండోడు అయితే భగవంతుడే దిగి వస్తాడు అనేదానికి నిదర్శనం ఇది. భక్తుడికి భగవంతుడు కూడా లొంగుతాడు సాయి, ఎన్నో మెట్లు దిగుతాడు. సత్యం ఇది, సత్యం సత్యం సత్యం. మరి ఆయన పల్లకి మొండిగా పూల అలంకారం చేశాడు, అంతా చేశాడు. బాబా ఏం ఒప్పుకోవడంలో తిడతానే ఉన్నాడు. తర్వాత అందరూ మాట్లాడుకొని బాబాను ఒప్పించారు. బాబా నడిచెళ్ళేటట్టు చావడి ఉత్సవంలో, తర్వాత పల్లకిలో బాబా పాదుకలు పెట్టేటప్పుడు వచ్చి ఒప్పించారు. పల్లకి ఉత్సవం రెడీ అయింది అంగరంగ వైభవంగా. చూసాం కదా మన గురువారం కూడా అంగరంగ వైభవంగా జరిగింది పల్లకి ఉత్సవం. అందరూ పాల్గొన్నారు. పల్లకి తెచ్చి మళ్ళీ ద్వారకామాయి ముందు పెట్టారు. 2 వెండి సింహాలు దొంగలు ఎత్తుకోబోయారు. దొంగలు ఎత్తుకోబోతే అప్పుడు పల్లకి బాబా పల్లకి సెక్యూరిటీ లేదు, నేను షెడ్డు కడతాను అంటాడు. పల్లకి షెడ్డు పని మొదలు పెడతాడు పురందరే. భక్తులందరూ మాట్లాడుకుంటారు, పురందరే మొదలు పెడతాడు. సంక్షిప్తంగా చెప్తున్నాను సాయి. అవునా, బాబా వస్తాడు, ఏరా ఏం చేస్తున్నావు నువ్వు అంటే పల్లకి షెడ్డు బిగిస్తున్నాను అంటాడు, షెడ్డు తయారు చేస్తున్నానని. ఏమంటా అంటే బాబా నోరు మూసుకో, నీ షెడ్డు వద్దు, నీ పల్లకి వద్దు, నువ్వు వద్దు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని గద్దిస్తాడు బాబా. చూడండి సాయి, కన్నతల్లి ప్రేమని ఇక్కడ ప్రదర్శిస్తాడు బాబా. చూడండి ఒకసారి, ఒక 5 నిమిషాలు సాయి మీ పాదాలకు నమస్కారం చేస్తా. అది ఇస్తాడు. అది అమన బిగిస్తుంటే ఎట్టంటే అటు తిడుతుంటాడు సాయి. తిడుతుంటే ఆయన మాత్రం ఆశీస్సులు అనుకొని షెడ్డు పని ఆపడు, చేస్తానే ఉంటాడు. బాబా వస్తాడు, రేయ్ సటకా తీసుకొని చంపేస్తారా నిన్ను అని ఎట్టంటే అటు తిడతాడు. లేయ్ పైకి లేయ్ అని చెప్పి తిడతాడు, కొట్టబోతాడు, నోటికి వచ్చినాడు తిడతాడు. అయినా కూడా పురందరే పట్టించుకోకుండా తన పనిలో తాను మునిగిపోతాడు. ఆరతికి వచ్చిన వాళ్ళందరూ భోజనానికి వెళ్ళిపోతారు సాయి. ఈయనొక్కడే భోజనం చేయకుండా పని చేస్తాడు సాయి, పని చేస్తూ ఉంటాడు. ఇక్కడ చూడాలి తల్లి ప్రేమ మీరు సాయి. బాబా సాయి తన భక్తుడు భోజనం చేయకపోతే మనమంతా ఆయన బిడ్డలం కదా సాయి, కాదంటారా?
అవునంటారా? మనమంతా ఆయన బిడ్డలం కదా సాయి. పురందరే భోంచేయలేదని సాయి తల్లడిల్లిపోతున్నాడు బాబా. పొట్ట తౌడుకుంటా అంట, ఆయనకే ఆకలైనట్టు తలగొట్టుకుంటా అంట. ఈడు నా మాట వినడం లేదురా, రారా నాయనా భోంచేస్తూ అంట అంట. పురందరే దగ్గర పోయి రారా భోంచేస్తూ రారా నాయనా, నువ్వు పని ఆపేసి రారా అంటా అంట. పురందరే మాత్రం ఏం పట్టించుకోకుండా పని చేసుకుంటున్నాడు. ఒక తల్లిలాగా మళ్ళా కాసేపు మౌనంగా ఉంటా అంట, కాసేపు మళ్ళా పోయి అట్టే చూస్తా అంట ఓ 10 నిమిషాలు. ఒక తల్లి తన బిడ్డను తిడుతుంది సాయి కోపం వచ్చినప్పుడు వాడి మంచి కోసం. మళ్ళా వాడు భోంచేయకపోతే పోయి బతిలాడుది, రారా నాయన భోంచేయరా, అల్లాడిపోతున్నా తల్లి హృదయం. ఇక్కడ కూడా కన్న తల్లిలాగా అల్లాడిపోయాడు సాయిబాబా. ఆలనగా పాలనగా అలసిన వేళల అమ్మలుగా లాలించు నా తల్లిగా బాబా, పాలించు నా తండ్రిగా. లాలిస్తున్నాడు తల్లిలాగా, పాలిస్తున్నాడు తండ్రిలాగా. ఈరోజు మనందరినీ లాలిస్తున్నాడా పాలిస్తున్నాడా లేదా? కన్న తల్లిలాగా అల్లాడిపోతున్నాయంట. అల్లాడిపోతుంటే పురందరి ఇదంతా చూస్తూ ఉన్నాయంట. చూస్తూ లేచి గబగబ గబగబ పరిగెత్తి బాబా పాదాలు పడిపోయాయంట సాయి. పడిపోయి చిన్న పిల్లోళ్ళలాగా పసి బిడ్డలాగా ఎక్కుళ్ళు పెట్టి ఎక్కుళ్ళు పెట్టి ఏడుస్తున్నాయంట పాదాల మీద పడి. బాబా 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 బాబా, సాయి మాత సాయమ్మ, ఎంత ప్రేమమ్మా నీకు నా మీద. నీ ఉదయం నుంచి తిడుతున్నావు, కొడుతున్నావు, నా పైకి వస్తున్నావు, తలబగలు కొడతానంటున్నావు. ఒక్క పూట నేను భోంచేయకపోతే ఇంత అల్లాడుతున్నావు, ఎందుకయ్యా ఎందుకయ్యా నా మీద నీకు ఇంత ప్రేమ బాబా అంటున్నాడు. అదే ఆ సినిమాలో తీయగా కసిరేదెవరు, ఆపై ప్రేమను కొసరేదెవరు సాయి. ఎంత సత్యం సాయి. తీయగా ఆయన కసరడం కూడా తీయంగా మధురంగా కసరతాడు సాయి. ఆయన కోపం, ఆయన తిట్లు మనకు ఆశీస్సులుగా సాయి. ఒక్కసారి బాబా చేత కొట్టించుకుంటే ఎంత బాగుండు సాయి ఈ జన్మకి. అమన అల్లాడిపోయాడంట. నోరు ముయ్యి, నా పేగులు మాడిపోతున్నాయి, పోయి భోంచేయరా, నువ్వు భోంచేయరా, నువ్వంటే ఇదంతా పీకి పారేస్తావు నేను చేసిన పని అన్ని, నేను పోనన్నాడు పురందరే. తర్వాత బాబా అన్నా అంట సాయి ఒక్క మాట, అది మనం అందరం అనిపించుకోవాలి సాయి, వినండి శ్రద్ధగా. ఒరే నేనేం రాక్షసుని కాదురా, నేనేం పీకను, నువ్వు నా బిడ్డవరా అన్నాడంట సాయి. బాబా చేత బిడ్డ అనిపించుకున్నాడు సాయి. పురందరే ఎంత భాగ్యవంతుడు, ఎంత అదృష్టవంతుడు. మనం కా సాయి బాబా నా తండ్రి అనాల్సిందే, బాబా అనాలి వీడు నా బిడ్డ అది సర్టిఫికేట్, ఈ ప్రపంచంలో అత్యుత్తమ సర్టిఫికేట్. బాబా చేత నా బిడ్డ ఆ జన్మ కదా జన్మ, ఆ జన్మ ధన్యం, ఆ జన్మ చరితార్థం. అది కదా కావాల్సింది. మనం బిడ్డ, ఈడు నా బిడ్డ అనిపించుకుంటే చాలు సాయి, వెళ్ళిపోయినా చాలు. ఈడ కూర్చోండి ఈ మూఢుడు కూడా, ఈ దీనుడు, ఈడు కూడా ఆ బాబా ప్రేమను పొందాడు సాయి. లేకపోతే ఎక్కడో అడుక్కు తినాల్సిన వాడిని నేను, ఏడో ప్లాట్ఫామ్ మీద బిచ్చగాళ్ళలాగా అడుక్కు తినాల్సిన వాడిని ఈరోజు ఈ సమ్మేళనం ఇక్కడ నిలబెట్టి నాలుగు మాటలు మాట్లాడిచ్చే భాగ్యం ఆయన ప్రేమకు ఈ జన్మంతా చర్మం ఒలిచి చెప్పులు కుట్టించినా కూడా బాబా రుణం తీరదు, తీరదు, తీరదు. ఒక్కసారి నామం చెప్పండి అందరూ, అమ్మ అని. సాయి చెప్పాలా, షిరిడి కనపడాలా, సమాధి మందిరం బాబా దిగిరావాలా. సాయి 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 అనండి అందరూ. సాయి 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 సాయి. దెబ్బ తగిలినప్పుడు అమ్మ అని ఎట్టంటారు, కేక పెడతారా? అట్ట పెట్టండి. సాయి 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 సాయి. ఏ వినపడ్డంలా? సాయి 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 సాయి. ఇక్కడ ఒక్కసారి పిలిస్తే 100 సార్లు పిలిచినట్టు. సాయి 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 సాయి. సాయినాథ్ మహారాజ్కి, శ్రీ సాయి సచ్చరిత్రకు.
Shrimati M Syamantakamani.
Trust chairman సమర్పించుకుంటూ నాకు ఇచ్చిన అంశం మీద కొద్దిగా ఆ